బాబు, జొన్నగిరిలో పరిస్థితి ఇప్పుడు ఎట్టుందో చూడండి. ప్లాట్లు వేసారు. అదే జొన్నగిరికి యువతల చెరువు ఉంది కదా, ఆ చెరువు పక్కన పొలంలో బాగా ఎతుకుతూ ఉంటారు. చాలా వీడియోలు పెట్టాను నేను. ఆ వీడియోల్లో చూడండి, ఇదిగో మొత్తం ప్లాట్లు వేసారు. ఆ రోడ్డు పక్క ఉన్నాయి మొత్తం సేల్ అయిపోయినాయి అంట. ఇక తర్వాత వెనకాల ఉన్నాయి కూడా తీసుకునే వాళ్ళు తీసుకున్నాను. ఎందుకంటే ఏమో మా మన జాగాలో మనం ఏమైనా తవ్వుకుంటే మనకేమన్నా వస్తుందేమో అని ఆశ ఉంటుంది కదా. దీంట్లో అయితే నేను చూసినంత వరకు కూడా దొరికినాయి నాన్న, అసలు చాలా వరకు దొరికినాయి దీంట్లో. అందుకనే దీంట్లో ఎక్కువ మంది జనాలు ఉండేది కూడా అదే. అందుకే మీరు తీసుకునేవాళ్ళు అంటే తీసుకోండి. ఈ ప్లాట్లు వేసేవాళ్ళు ఎవరో నేను ఫస్ట్లో దున్నేటప్పుడు వెళ్ళాను. ఇది మన నెల్లూరు ఆయన మన సబ్స్క్రైబరే పెట్టాడు ఈ వీడియో, అదే పెడుతున్నా. ఏదో ఒకటి పెట్టాలి కదా మీకు, అక్కడ పరిస్థితి చూపించాలి కదా. అది అసలు ఆ క్రేన్ వెళ్తుంటే దాని వెనకాలే జనాలు పరిగెత్తున్నారు. అంటే ఆ దున్నింది, ఆ తవ్వింది ఆటలు ఏమైనా ఉంటాయేమో అని ఆశ, ఆ ఆశ కొద్దీ వెళ్తున్నారు. మీరు మట్టుకి జాగ్రత్తగా ఈ ఒక్క పొలమేనా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ఏరుకునేవారు. మళ్ళీ ఆగస్టు సెప్టెంబర్లో కొద్దిగా పర్వాలా, సెప్టెంబర్లో వెళ్ళొచ్చు. ఎందుకంటే పంటలు కొద్దిగా పెరుగుతాయి కదా, అప్పుడు దాని లోపలికి వెళ్ళి ఏదో ఎత్తుక్కున్నా బాగుంటుంది. ఇప్పుడైతే వెళ్ళొద్దు, ఎవరితో తిట్లు తినొద్దు నాన్న. చక్కగా వెళ్ళి చక్కగా ఏరుకోండి, ఏదో ఒకటి సంపాదించండి నాన్న. సంపాదించి కామెంట్లు పెట్టండి. మీరు మీ గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. హలో బాబు, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ చక్కగా ఎవరితో మాటలు అనిపించుకోకుండా దీన్ని నేను పొద్దున్నే చేస్తున్నా, అందుకని పూసలు తుడుచుకుంటున్నా. మీరైతే అదే ఒక ఆయన పంపించాడు వీడియో, అది పంపిస్తున్నాను. మీరు అందరూ సైకిల్ యాత్ర Malleswararao, carpenter Malleswararao, carpenter Malleswararao shorts. నా పలకటం రాదుగా, పళ్ళేవుగా, అందుకని షార్ట్లు అది గుర్తుంచుకొని చేయండి నాన్న.
ఇప్పుడు ఏదైనా మూడు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే దేంట్లో వీడియోలు వస్తాయో తెలియదు నాకు, ఏదో చేస్తూ ఉంటా. అంటే నేనేదో అందంగా ఉండాలి, నేనేదో అందరిని అడగాలి, చెయ్యాలని నాకు ఉండదు. నాకంతా ఏంటంటే ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలపాలి మీకు, అంతేగాని ఊరికే అనవసరంగా లేనిపోయిన అన్ని చెప్పటం నాకు చేత అవ్వదు. ఇప్పుడు నేను పెట్టే కదా మొన్న నాకు డైమండ్లు కొన్నానని ఆ వీడియోలో సైకిల్ యాత్ర మల్లేశ్వరరావు దాంట్లో ఉన్నాయి, అవి చూడండి. సైకిల్ యాత్ర మల్లేశ్వరరావు, Carpenter Malleswara Rao, Carpenter Malleswara Rao షార్ట్లు మూడు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మీకు సైకిల్ యాత్ర మొదలుపెట్టాక అయితే అబ్బో మీరు లక్షల మందిలో చేస్తారులే, కానీ ఆ యాత్ర మామూలు కాదు. అష్టాదశ పీఠాలు, శక్తి పీఠాలు అన్నీ తిరిగి వస్తా. అప్పుడు మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేద్దరు. కానీ ఇది దేంట్లోకి వెళ్తుందో నాకు తెలియదు నాన్న. Carpenter Malleswara Rao దాంట్లోకి వెళ్తుందో, సైకిల్ యాత్ర మల్లేశ్వరరావు దాంట్లోకి వెళ్తుందో, ఇంకోటి ఏంటి నాకే గుర్తుండి సావదు. నాకు గుర్తుండకే మీతో పదిసార్లు అడుగుతూ ఉంటాయి ఏదన్నా ఫోన్లు చేసిన. సైకిల్ యాత్ర మల్లేశ్వరరావు, Carpenter Malleswara Rao షార్ట్లు ఏం చెప్పాను నాకే తెలియదు, మీరే ఆలోచించుకోండి. కానీ మూడు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు డబ్బులు వచ్చినాయి అంటే మళ్ళీ సైకిల్ యాత్ర బిగిన్ చేస్తా. ఆ సైకిల్ యాత్రలో అసలు మీరు ఇండియాలో ఎవరో ఇంతవరకు చూపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సైకిల్ యాత్ర చేసిన వాళ్ళు. నేను చేసింది దానికి మీకు తేడా తెలవాలి కదా. నేను ఇండియాలోనే తిరుగుతా, కాకపోతే నేపాల్ ఒకటి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ శక్తిపీఠం ఉంది, ఇంకోటి కూడా ఏదో ఉందంట, దానికి ఒకటి వెళ్ళాలి. మళ్ళీ ఏందని శ్రీలంక, శ్రీలంక ఒకటి వెళ్ళాలి. ఈ రెండు దేశాలైతే వెళ్తాను. మీరు సబ్స్క్రైబర్లు ఎక్కువ చేసుకుంటుంటేనే, లేకపోతే నేను ఎట్ట వెళ్తాను? సబ్స్క్రైబ్ చేసుకోకుండా డబ్బులు రాకుండా నేను ఎట్టాలనా ఎట్టాలన్నా చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి బాగా అన్నీ. ఊరికే పనికిరాని వీడియోలు అన్నీ చేస్తారు.
ఇప్పుడు నా చేయటానికి ఏంటి అంత బద్ధకం ఏంటి మీకు? ఇప్పుడు అందరిలాగా నేను చేయండి బాబు, చేయండి నానా అని చెప్పను, చేయండి రా అని చెప్పను. మీరు నా వాళ్ళు కాబట్టి నేను మీకు హెల్ప్ చేస్తాను కాబట్టి నేనేదో నా కష్టాన్ని నేను నమ్ముకున్నా, ఆ కష్టానికి ఫలితం ఏమో డెబ్బై సంవత్సరాలు వస్తున్నాయి ఇంకో ఐదు నెలలు ఆరు నెలలకు. ఫిబ్రవరి ట్వంటీ నైన్కి నాకు వస్తాయి డెబ్బై సంవత్సరాలు. ఆ డెబ్బై సంవత్సరాలు ఫిబ్రవరి నైన్టీన్త్ కూడా బయ అదే ట్వంటీ నైన్త్ కూడా బయలుదేరను. నాకు ఒక కోరిక ఉంది. ఆ కోరిక అయ్యాక అంటే ఒక ఆరు నెలలు, ఇంకొక ఆరు నెలలు పెట్టుకోండి, ఆ ఆరు నెలల్లో నేను బయలుదేరుతాను. మీకు అన్నీ ఎట్లా చూపిస్తానంటే ఇప్పుడు ఆ అమ్మాయిని ఈ అమ్మాయిని ఆడిని ఈడిని తిట్టాల్సిన పని నాకు లేదు. ఎవ ఎవరి టాలెంట్ వాళ్ళదే. యూట్యూబ్ అన్నాక ఒక్కొక్కరిదే ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు నేనున్నా, నేను ఉన్నది ఉన్నట్టే చెబుతా, ఎవరిని అడగను, ఎవరిని చేయను, డూప్లికేట్ వజ్రాలు పెట్టను. అదే గుర్తురాదు కదా నాకు, ఏమంటారు దాన్ని, గూగుల్లో సెర్చ్ చేసి ఆ వీడియోలు మన చేతులకేను ఆడ చేతులకి తేడా తెలవదా నాన్న మీకు? ఇప్పుడు మన చేతులు ఎట్ట ఉంటాయి, వాళ్ళ చేతులు ఎట్ట ఉంటాయి? వాళ్ళ తెల్లగా ఏడుస్తూ ఉంటాయి. మనది బంగారం, ఇండియా అంటేనే బంగారం. కాకపోతే మార్వాడీలు, లంబాడి వాళ్ళు, ముస్లింలు, వీళ్ళ చేతులు అయితే సూపర్గా ఉంటాయి నాకైతే. మీకు ఎట్ట ఉన్నాయో మీరు కామెంట్లో పెట్టండి. బాబాయ్ ఇట్ట చెబుతున్నాడని అనుకోవద్దు, కరెక్టా కాదా? ఇప్పుడు మన మొఖాలకి వాళ్ళ మొఖాలకి తేడా తెలుసుగా నాన్న. ఇప్పుడు నేపాల్ వాళ్ళది ఒక రకంగా ఉంటుంది, అమెరికా వాళ్ళది ఒక రకంగా ఉంటుంది, ఏది ఇంకా ఒక్కో దేశాన్ని ఒక్కో రకంగా ఉంటుంది. నేపాల్ వాళ్ళది ఒక రకంగా ఉంటుంది, మన ఇండియా పక్కనే. మళ్ళీ శ్రీలంకలో ఒక రకంగా ఉంటుంది, మన పక్కనే. ఇప్పుడు మోకాలు ఒక్కో రకంగా దేశాన్ని బట్టి రాష్ట్రాన్ని బట్టి ఎట్లా వస్తాయో డైమండ్స్ కూడా అట్టగే వస్తాయి. అది మీరు తెలుసుకోవట్లే ఎంతవరకు కూడా. ఓరి అమ్మ బాబాయ్ అసలు ఇట్టిట్లేదు, అది చెప్పేవట్లేదు, ఇది చెప్పే అట్టండి నాకు వద్దునానా, నాకెందుకు అనవసరం, నా లెక్క నాదే.
మీరు ఎన్నన్నా మా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోకపోండి, నాకు అనవసరం. మీరు మూడు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఉపయోగం ఉంటుంది. నేను సైకిల్ యాత్ర చేశాక నా నా డబ్బులు నాకు సరిపోయేటట్టుంటే చాలు నాన్న. నేను తిరగటానికి అన్నిటికీ మీరు అన్నీ అట్లా చేయండి అంతే. ఊరికే నస పెట్టడం, నేను నస అనుకోండి ఏమన్నా అనుకోండి, నేను చెప్పేది చెబుతున్నా. మీరు ఎక్కడ చూస్తున్నారు? ఎక్కడ చూస్తున్నారు అబ్బా? అలా ఏమైనా చూస్తున్నారు మీరు? ఏ గర గెర గెర జరిపేస్తున్నారు. ఎక్కడ డైమండ్ చూపిస్తాడా, ఎక్కడ వజ్రాన్ని చూపిస్తాడా, ఎక్కడ పేకి పెడతాడా? ఆ పేకులు కావాలి మీకు. నిజంగా న్యాయంగా పనికిరాదు. నేను నేను కొన్న డైమండ్లో పెట్టా మొన్న, ఏదో సైకిల్ యాత్ర దాంట్లోకి వెళ్ళింది చూడండి, దాంట్లో చూడండి.